జగదేశ్వర్రెడ్డి రెడ్డి పై చేసిన వ్యాఖ్యలు రాజ్యాంగ విరుద్ధమని అహంకారంతో ఆ వ్యాఖ్యలు చేశారని టీపీసీసీ కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ అన్నారు అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్పై ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆదేశాల మేరకు టీపీసీసీ కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో సంగారెడ్డి ఐబీ నుంచి ర్యాలీగా వెళ్లి కొత్త బస్టాండ్ వద్ద కేటీఆర్ రెడ్డిల బొమ్మలను దహనం చేశారు జగదీశ్వర్ రెడ్డి కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు తెలంగాణలోని దళితులను అనుమానించే విధంగా జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయని ఫైర్ అయ్యారు ప్రభుత్వాన్ని విమర్శించడం తప్ప ప్రతిక్షణం చేసేది ఏదీ లేదు అంటూ మండిపడ్డారు ప్రజల సంక్షేమం పథకాలు అమలు చేస్తూ ప్రజలు అభివృద్ధి చెందే కార్యక్రమాలు ప్రభుత్వం చేపడితే ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు جلدی جلدی جي سڙي داؤن داؤن جلدي جلدي جي سڙي داؤن داؤن ٽرپي جو وئي داؤن جلدي جلدي جي سڙي داؤن داؤن جلدي جلدي وائي کينڙو داؤن పర్యవేక్షణలో నిన్నగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గట్టం ప్రసాద్ గారిని ఒక తదితుని చూడకుండా కూడా అసలు జయేశ్వర రెడ్డి ప్రశ్నోత్తర సమయంలో సభతో మేమందరం కలిస్తేను స్పీకర్ అయినవు సభ నీ నీ సొంతమా సభ రాని నీ జాగిరా అన్నట్టు మాట్లాడిను కాబట్టి అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం కాబట్టి దాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నాలు చేపట్టాలి నేను ఈ రోజు ఏం చెప్తున్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తున్నా అంటే ఎప్పటి ఎప్పటికీ వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వంలో పోస్ట్ పేరుగా అందరి దచ్చుకుంటూ ప్రభుత్వం విమర్శలు చేయడం తప్ప ఇక మీద ఏం లేదని చెప్పి నేను ఇలా సభాముఖంగా కోరుతున్నా ఇంకో విషయం ఏంటంటే నిన్న మా సీఎం గారు చెప్పారు అసలు అప్పు చేసింది మీరు మీకు వడ్డీలు కట్టలేక ప్రభుత్వాన్ని మీరు బలాన్ని చేస్తున్నారు అసలు లోన్ తీసు రుణం తీసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేనులో ఒక్క లక్ష యాభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయల రుణం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటే మీకు వడ్డీ కట్టింది ఒక్క లక్ష యాభై మూడు లక్షల కోట్లు మీకు వడ్డీ కట్టినాం మరి ప్రభుత్వం దగ్గర ఉన్న ఖజానంతా మీరే మీరే తీసుకొని పోతే ఈ రోజు కట్టిన డబ్బులు మొత్తం రుణంకి వెళ్ళిపోతున్నాయి లోన్ నిర్ అప్పుకి వెళ్ళిపోతున్నాయి అటనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చి ఇది రోజు నిరుద్యోగులందరినీ ఉద్యోగాస్తులు చేసిన ప్రభుత్వం ఘనత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో మంచి పథకాలు చేసుకుంటూ ఇలా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్తున్న మా ముఖ్యమంత్రి గారిని మా నాయకులందరూ ఎంతో ఎంతో కార్యక్రమాలు చేస్తుంటే మీరు ఇవాళ బలాన్ని చేసుకుంటూ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం బలాం చేసుకుంటూ ఏదో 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 విధంగా ప్రజలను మబ్బ పెట్టే ఈరోజు చేసిన దుర్మార్గమైన చర్యగా చర్య అభిర్ణయిస్తూ మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా హెడ్ లో జిల్లా ఈ రోజు ధర్నా నిర్వహించి కేటీఆర్ జయశ్వర్ రెడ్డి తీసుకొమ్మ జరిగింది సస్పెండ్ అనేది పూర్తిగా రాజ్యాంగపరమైన రాజ్యాంగపరమైన రాజ్యాంగ పరంగా అన్ని విధి విధి విధానాలు చేసుకుంటూ సస్పెండ్ చేయడం సస్పెండ్ చేయడం జరిగింది ఇది పూర్తిగా పూర్తిగా ఇది పూర్తిగా ఇది సత్యంగా భావించుకుంటూ ఆ సస్పెండ్ నిజంగానే సస్పెండ్ చేశారు దళితులను ఒక్క ఒక్క స్పీకర్ని కాదు యావత్ తెలంగాణ ఉన్న తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ కూడా కించపరిచినట్టు మాట్లాడింది కాబట్టి ఈ రోజు దానికి దానికి విరుద్ధంగా ఈ రోజు మాట్లాడుతున్నారు జై కాంగ్రెస్ చేయవలసిందే ఎందుకంటే సభాపతి అంటే ఆ అసెంబ్లీకి అందరికంటే పెద్ద పెద్దవాడిని పట్టుకొని ఇంతెంతో నేనేస్తా అనే విధంగా ఏదైతే అహంకారం కులహంకారంతో మాట్లాడిందో జగదీశ్వర్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బే షరతుగా క్షమాపణ చెప్పాలి దళితులను మోసం చేయడం ఇప్పుడు ఇప్పుడు కాదు ముందు నుంచి వాళ్ళు దళితులకు ముఖ్యమంత్రిని చేస్తా అని మోసం చేసిరు మూడెకరాల భూమి ఇస్తా అని మోసం చేసిరు ఒక దళిత నాయకుడు మన శాసనసభ పక్ష అసెంబ్లీ స్పీకర్గా ఉంటే చూసి ఓర్వలేక జగతీశ్వర్ రెడ్డి ఈ రోజు ఆయన చిచ్చపరుస్తూ మాట్లాడిందు ఆయన సమర్థిస్తున్న కేటీఆర్ ను రాష్ట్ర ప్రజలు క్షమించారు దళితులు క్షమించారు మేమందరం కూడా ఒకటే విషయాన్ని చెప్తున్నాం మీరు ఏదైతే దూరం అవలంబిస్తున్నారో రాష్ట్రంలో దళితులందరూ గమనిస్తున్నారు మీకు బుద్ధి చెప్తారు ఖబర్దార్ మీరు అనుకుంటున్నారు కానీ ఒక స్పీకర్ ను మీరు అలా మాట్లాడినందుకు మిమ్మల్ని సస్పెండ్ కాదు అసలు మొత్తం అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసి వేషత్తుగా ఆయన అసెంబ్లీకి రాకుండా అతన్ని మొత్తం సస్పెండ్ ఎమ్మెల్యే శాశ్వతంగా నిర్మూలించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పక్షాన ఈ సంగారెడ్డిలో కేటీఆర్ది మరియు జగదీశ్వర్ రెడ్డి మా దళిత సంఘుల నాయకులతో కలిసి మేము ఇవాళ డిష్టి బొమ్మ దానం చేయడం జరిగింది